Mini ప్రపంచానికి స్వాగతం. సాధారణంగా మన సమాజంలో పురుషుడు ఓ మహిళ చేయి పట్టుకోవటం కానీ, చేయి పట్టుకొని లాగటం కానీ తీవ్రమైన నేరంగా పరిగణించడం జరుగుతుంది. అయితే అది నేరం కాదంటూ చెన్నైలోని మదురై ధర్మాసనం ఈ మధ్యకాలంలో ఒక సంచలనమైన తీర్పును వెలువరించింది. చెన్నైలోని చోళవందనాయికి చెందిన మురుగేషన్ అనే వ్యక్తి 2015లో దివ్యాంగురాలైన ఒక మహిళ చేపట్టుకొని లాగటం జరిగింది. బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ జరిపి ఛార్జ్షీట్ సమర్పించడం జరిగింది. కింద కోర్టు మురుగేషన్కు 3 ఏళ్ల జైలు శిక్షను విధించడంతో బాధితుడు హైకోర్టుకు వెళ్ళారు. ఈ కేసు విచారణ సందర్భంగా జస్టిస్ మంజుల మాట్లాడుతూ, చేపట్టుకొని లాగటం అంటే దురుద్దేశం లేకుండా చేపట్టుకొని లాగటం నేరం కాదు, కేవలం అది బాధ పెట్టే చర్య మాత్రమేనని అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత బాధితుడికి ఏదైతే కింద కోర్టు 3 ఏళ్ల జైలు శిక్ష విధించారో ఆ శిక్షను రద్దు చేస్తూ న్యాయమూర్తి తీర్పును వెలువరించడం జరిగింది. మొత్తానికి ఈ తీర్పు మీద కొంత ఆసక్తికరమైన చర్చ ఆరంభమైంది. దురుద్దేశం లేకుండా మహిళ చేపట్టుకొని లాగటం అనేది ఏమాత్రం కూడా నేరం కాదని చెప్పి మదురై ధర్మాసనం అభిప్రాయపడినట్లుగా తీర్పు రావటం మీద కొంత చర్చ ప్రారంభమైంది.